విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాల సందర్భంగా ఆయన అభిమానులు విదేశాల్లోనూ సంబరాలు నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ మన దేశం విడుదలై డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రూపొందించిన తారకరామం అన్నగారి అంతరంగం పుస్తక ప్రతిని అమెరికాలోని కనెక్టికట్ రాష్ట్రంలోనూ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో N T R literature and website committee vice chairman Ashwini Atluri, ఆయన మిత్రులు పాల్గొన్నారు. సినీ రంగానికి ఎన్టీఆర్ చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు.
మహానాడు న్యూ ఇంగ్లాండ్ టీంతో కలిసి మేము రిలీజ్ చేయడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాం. మహానటుడు ఎన్టీఆర్ నటించిన మొదటి చిత్రం మన దేశం మొదటి అడుగు. సినిమాల్లో తిరుగులేని కథానాయకుడిగా అద్భుతమైన విజయాలు సాధిస్తూ కష్టకాలం ఉన్న ప్రజల కోసం ఎన్నోసార్లు సాయం అందించారు ఎన్టీఆర్. తెరపై హీరోగా మాత్రమే కాకుండా తెలుగు ప్రజల జీవితాల్లో అజరామరమైన వ్యక్తిగా ఆయన ఎప్పటికీ నిలిచిపోతారు. రాజకీయాల్లో అధికారం చేపట్టిన నాటి నుంచి ఆయన ఏదైతే చెప్పారో అదే చేసి చూపించారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని నమ్మి ప్రజాక్షేమం అనే దీక్ష బూనారు ఎన్టీఆర్. ఆనాడు ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాలను, దేశ రాజకీయాలను తిరుగులేని శక్తిగా ఎదిగిందంటే అది అన్న ఎన్టీఆర్ ఏర్పరిచిన పునాదులు, ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు, ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలే కారణం. తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఇంతింతై వటుడింతై తానంతై తన జీవితాన్ని మొత్తం ప్రజాసేవకు అంకితం చేసిన ఆ మహనీయుడి కళా రాజకీయ మహాప్రస్థానాన్ని స్మరించుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులర్పిద్దాం.